ప్రస్తుతం మనం హన్మకొండలోని అంబేద్కర్ భవన్ వద్ద ఉన్నాము. ఈ రోజు అయితే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ అయితే warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయితే ఇవ్వడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, అసలు ఎంతమంది ఎంతమంది లబ్ధిదారులకైతే ఈ చెక్కుల పంపిణీ చేశారు, ఎన్ని లక్షల వరకు అయితే ఈ చెక్కుల పంపిణీ చేశారు?
సుమారు రెండు కోట్ల రూపాయల చెక్కులు ఇవాళ పంపిణీ చేయటం జరిగింది. లబ్ధిదారులు నూట ఆరు మంది. అంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా సెక్రటరియట్కి వెళ్ళి ఎన్ని చెక్కులు వచ్చినాయి మా ఏంటిది అనేది ఫాలోఅప్ చేసుకొని వచ్చిన చెక్కులను తీసుకొని వచ్చి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వారికి ఇవ్వటం జరుగుతున్నది. చాలా సంతోషంగా ఉన్నది. నెలలు తరబడి పట్టేది. గతంలో అప్లై చేసిన ఇంకా పెండింగ్లు ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేసుకుంటూ పట్టుకొచ్చి ఇస్తుంటే చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇంకా భగవంతుడు నాలుగు నాలుగు చేతులు ఇచ్చి ఇంకో నెలకు పది కోట్లు ఇస్తే పంచడంలో ఉన్న ఆనందం ఇంకెళ్ళుంటుందే. చాలా సంతోషంగా ఉన్నది.
కాంగ్రెస్ పార్టీకి సంక్రాంతి వరకే డెడ్ లైన్ అని, ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులను ఎక్కడ పడితే అక్కడ అడ్డుకొని వారి వారు ఇచ్చిన హామీలపై ప్రశ్నిస్తామంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు. దానిపై మీ వ్యాఖ్య ఏంటి?
ఆ గోడుగు గుండు మీద ఈకలు బీకటే తప్ప ఆయన చేసేది ఏం లేదు. అందులో కోడిగుడ్డు మీద ఈకలు బీకుతుంటాడు. స్టేట్మెంట్లకే పరిమితం, వాళ్ళకి చెయ్య చేత కాదు. సెంట్రల్ గవర్నమెంట్ పదేళ్ళకి వెళ్ళినది, పదకొండు ఏళ్ళు నడుస్తుంది కదా. నా డివిజన్ చేయకపోతే warangal కు నాకు ఇచ్చిన కోచ్ ఫ్యాక్టరీ అంటారు, ఆ ఫ్యాక్టరీ అంటారు, ఈ ఫ్యాక్టరీ అంటారు, ఒకసారి ఇస్తానమంటారు, ఒకసారి ఏనంటే అంటారు. ఇస్తానం అనగానే నేను చేసామంటే నేను చేసినామంటారు, ఇస్తలేరు అనగానే ఎవరు సపోర్ట్ చేయడు, ముఖాలు చాటుకేసుకొని తిరుగుతారు. వీళ్ళు మాట్లాడితే ఎట్లన్నాయా? మీరు చేసిన దానికి అప్రిషియేట్ చేయకున్నా పర్వాలేదు, బాధపడం, కానీ డిస్కరేజ్ చేయకండి. మీకు చేతనైతే నిధులు తీసుకురండి, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కదా. స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీకి ఏంది అన్ని దిక్కులు ఇచ్చింది, మాకు ఇచ్చింది. కొత్తగా వీడింటికి వెళ్ళేమో ఇచ్చినట్టు చెప్తాడేమే. warangal హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం సచ్చుకుంటూ ఇవ్వాలి. నువ్వు నువ్వు దాన ధర్మం చేసినట్టు చెప్పేది ఏంటిది? దానికి సంక్రాంతి వరకు కాదు, ఇంకా పదేళ్ళు టైం తీసుకొని టీఆర్ఎస్ వాళ్ళు కేజీ టు పీజీ మూడు ఎకరాలు ఇంక చాలా చాలా ఇచ్చింది కదా. వాటిలో ఎందుకు మీకు వాళ్ళని ఇజ్జీలు అడ్డుకోలే పదేళ్ళల్లా? సంవత్సర కాలం నాటికే ఓ ఏం బట్టలు చింపుకొని మేము అడ్డుకుంటాం ఇడ్డుకుంటాం అంటున్నారు కదా. ప్రజలే మనల్ని కాపాడంటారు, ప్రజలే వాళ్ళు చూసుకుంటారు. అది ఏదున్నా వాళ్ళకి ఆ దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే వాళ్ళకి ముఖం ఎక్కడున్నా చెప్పు చేయటానికి. ప్రత్యేకంగా warangal కు మీరు చేసింది ఏందో చెప్పండి, ఇక రాష్ట్రానికి ఏం చేసిందో చెప్పండి. విభజన చట్టంలో పొందుపరిచినటువంటి బయ్యార గనులో చేతులు ఎత్తేసిండ్రా నిన్న కిషన్ రెడ్డి గారు చెప్పారు, కన్సల్ట్ మినిస్టర్ గారు కూడా చెప్పినారు, మాతోటి కాదు, అది చెయ్యలేము, సాధ్యం కాదు అన్నాడు. మేము విభజన చట్టంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది పొందుపరిచిన అంశం అది. యూనివర్సిటీ కానివ్వండి, ఇవాళ కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, ఆరేళ్ళు పింక్ బుక్లో పెట్టి కాపాడింది మేము కాదా? దాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ మీరు మాట్లాడేదో అడ్డుకుంటామంటే అడ్డుకొని చూద్దాం.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి దిగజారుతుంది, అదేవిధంగా బీజేపీ పార్టీ మొదటి స్థానానికి వస్తుందంటూ బండి సంజయ్ అంటున్నారు.
హాస్పిటల్లో చెక్ చేసుకొని తర్వాత మాట్లాడమని జవాబు చెప్తా.
అదేవిధంగా
అసలు బీజేపీ తెలంగాణలో వస్తుందానే ఆయన ఎక్కడున్నాడు? ఏడమాట కలలలో ఉంటాడు, కంటాడు, కలలుగా అంటాడు. ఫస్ట్ ప్లే పోయినసారి ఎలక్షన్లు కూడా కట్టే అన్నారు కదా.
అదేవిధంగా కేంద్ర బడ్జెట్ నిధులతో నిర్మించదలిచినటువంటి ఇందిరమ్మ ఇల్లుల యొక్క ముందట అయితే నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని అయితే పెట్టాలంటూ మన బండి సంజయ్ అంటున్నారు.
చూడండి, అసలు ఫస్ట్ ఆయనకు మెంటల్ హాస్పిటల్ చెక్ చేసుకోమనాలే. ఇందిరమ్మ ఇల్లులు వెనకటికేలి, ఇవాళ కొత్త కాదు. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు ఎక్కడ కూడా. అది మర్చిపోతున్నాడు ఆయనే. మీరు ఇచ్చిన ఏమని ఉంటే తప్పే ఉన్నది పెట్టుకుంటే, మీరు ఏమో నిధులు పట్టుకరాండి, తప్పకుండా మీ ఫోటో కూడా పెడతారు. మీరు నిధులు పట్టుకరాకుండా మా ఫోటో పెట్టండి, మేము ఇలా బారాన పెట్టి మేము పది పైసలు పావులు వేసుకొని మా ఫోటో పెట్టండి పెడతారు. ఏంది బారాన పెట్టాడు పక్క జరుగుతాడా? బారాన పెట్టాడు ఫోటో పెట్టుకుంటాడా? ఇక పావులు పెట్టాడు పెట్టుకుంటాడా?
ఓకే, ఇది మన పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు తెలుపుతున్న విషయము. మేము వాళ్ళు పది సంవత్సరాల్లో చేయలేని పనులు మేము సంవత్సరం లోపే చేసి చూప చూపెట్టామని అంటున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.